హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద అమావాస్య vaishaka Amavasya ని Shani Jayanti వంద సంవత్సరాలకు వచ్చిన అమావాస్య. ఈరోజే శనిదేవుడు పుట్టాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది ఎంతో శక్తివంతమైన అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూర వండితే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. ఎక్కడా లేని కష్టాలు, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. చేతిలోని డబ్బులన్నీ కూడా అనవసరంగా ఖర్చయిపోతాయి. అంటే ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఖర్చు అవ్వచ్చు, ఏదో ఒక విధంగా లేని సమస్య వచ్చి చేతుల్లోని ధనం ఖర్చయిపోతుంది. చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. ఈరోజు పొరపాటున కూడా ఈ కూరను వండినా తిన్నా మహాపాపం చుట్టుకుంటుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. సమస్యలతో సతమైపోతారు. అడుక్కునే స్థాయికి పోతారని పెద్దలు చెబుతున్నారు. మరి vaishaka Amavasya రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. Shani Jayanti రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. Shani Jayanti రోజు బియ్యపిండిని బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చగడ్డిని ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. Shani Jayanti రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారం పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారం పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. Shani Jayanti రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. రాగిపిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. Shani Jayanti రోజు నానబెట్టిన పెసర్లను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్య అభివృద్ధి కలుగుతుంది. ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. Shani Jayanti రోజు గోవుకు అరటి పండ్లను ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయలు పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. Shani Jayanti రోజు దొండకాయను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం కలిపి Shani Jayanti రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానపెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానపెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. Shani Jayanti రోజున గోవుకు నానపెట్టిన పప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా Shani Jayanti రోజు లేదా vaishaka Amavasya రోజు ఈ పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత మూడు సార్లు ఓం సురభే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా vaishaka Amavasya రోజు, Shani Jayanti రోజు ఆవు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని పెట్టి ఈ మంత్రాన్ని జపించి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న Shani Jayanti రోజు మీరేం చేసినా చేయకపోయినా శుచిగా స్నానం చేసుకుని దగ్గరలో ఎక్కడైనా సరే జమ్మి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి పదకొండు సార్లు చెట్టును ముట్టుకోండి. ఇలా ముట్టుకుంటే శని దోషాలు, రాహు కేతు దోషాలు పోతాయి. శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కష్టాలు పోతాయి. ఈరోజు దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి కొన్ని నీళ్లు పోయండి. తర్వాత జమ్మి చెట్టు మొదట్లో ఒక చిన్న ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ దీపాన్ని చూస్తూ పదకొండు సార్లు శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఆ తరువాత జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. పదకొండు సార్లు జమ్మి చెట్టును ముట్టుకోండి. అసలు ఈ ప్రాసెస్ అంతా కూడా చేయలేని వారు జస్ట్ జమ్మి చెట్టును ముట్టుకోండి చాలు. అలా జమ్మి చెట్టును ముట్టుకున్న తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చొని తిరిగి ఇంటికి వచ్చేయండి. జమ్మి చెట్లు పొలాల దగ్గర ఉంటాయి లేదా దేవాలయాల్లో ఉంటాయి. మీకు ఎక్కడ జమ్మి చెట్టు కనిపించినా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. ఇలా చేస్తే మీకు ఉన్న శని దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు పోతాయి. కోట్లకు పడగలెత్తుతారు. మీ జీవితం మారిపోతుంది. జమ్మి ఆకులు అంటే శనిదేవునికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాలలో అయినా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత పెద్దగా లేకుండా చాలా తక్కువ కాలంలో పెరిగేస్తుంది. అందుకే దాదాపు ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ ప్రాంతం వరకు ఉండే ప్రజలకు జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్టణం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు ఆకులు, కొమ్మలు పశువులకు మేతగా చాలా ఉపయోగపడతాయి.
చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలకు వాడుతుంటారు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన, మనం జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసిన ఆరోగ్యం బాగుంటుందని పెద్దగా పెద్దలు నమ్ముతుంటారు. ఇక ఈ vaishaka Amavasya రోజు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా పప్పు వండకూడదు. ఈరోజు ఎవరు పప్పు తినకూడదని శాస్త్రంలో ఉంది. అంటే కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు ఇవేమీ వండకూడదు, తినకూడదు. ఈరోజు పప్పుతో పాటుగా దుంప కూరలను కూడా తినకూడదని శాస్త్రం చెబుతుంది. అంటే బంగాళదుంప, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, చామదుంపలు, పెండలం ఇలాంటి దుంప జాతికి చెందిన కూరలను కూడా తినకూడదు.
మెల్లగా తాగేయండి.
కాబట్టి ఈరోజు ఆడవారు ఇంట్లో పప్పు, దుంపలు కూరలు వండవద్దు. కనీసం తాలింపులో కూడా పప్పును వాడవద్దు. ఈరోజు టిఫిన్లోకి కూడా పుట్నాల పప్పు, చట్నీ కూడా ఉండొద్దు. ఈరోజు పప్పు మరియు దుంప కూరలను వండకూడదు, తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు ఈ పదార్థాలను తినకూడదు. కాదని తింటే లేనిపోని కష్టాలు వస్తాయి. వీటితో పాటు ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, గుడ్లు, రొయ్యలు ఇవేమీ తినకూడదు. కనీసం గుడ్లు, ఆమ్లెట్, ఉడకబెట్టిన గుడ్డు కూడా తినకూడదు. చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు మాంసాహారం తినేస్తుంటారు. అమావాస్య రోజు ఏ రోజు వచ్చినా ఆ రోజు మాంసం తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. కూరల రూపంలోనే కాదు, ఈరోజు ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. పప్పు, దుంప కూరలు, నాన్ వెజ్ కూరలు అమావాస్య రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. జీవితాంతం బాధపడతారు. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుంది. కనుక అందరూ ఈ అమావాస్య రోజు ఈ కూరలు తినకుండా జాగ్రత్త పడండి. చూశారు కదండి, vaishaka Amavasya రోజు ఏ కూరలు తినకూడదో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.